Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎగ్ ఆమ్లెట్ కర్రీ అండి. ఈ మధ్యలో ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ బాగా వైరల్ అయ్యి ట్రెండింగ్లో ఉంది కదా, ఒకసారి మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ఈరోజైతే ఇంట్లో నేను ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేసానో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోనైతే చూసేయండి. అలాగే మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ కొట్టి ప్రతి వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. సో ముందుగా ప్రిపరేషన్కి అయితే వెళ్ళిపోదాం. సో దీని ప్రిపరేషన్ కోసం ఏమేం కావాలి, ఏమేం వాడాలో వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి 6 నుంచి 7 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే చిన్న సైజులో ఉన్న 4 టమాటోలను అయితే ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న దాంట్లో
7 నుంచి 8 వరకు మిరియాలను అయితే వేసేసుకున్నాను. ఆ తరువాత
కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను టేస్ట్కి తగ్గట్టుగా. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ తీసుకొని ఎగ్స్ అయితే పగలగొట్టి అందులోనైతే వేసుకుంటున్నాను. డైరెక్ట్గా పొయ్యి మీద కూడా వేయొచ్చు, కానీ నా దగ్గర కొంచెం చిన్న ప్యాన్ ఉంది. సో ప్యాన్ కావాలంటే ముందు మిక్స్ చేసుకొని ఎగ్స్ వేసుకుంటే నీట్గా వస్తుందని చెప్పేసి నేను 2 ఎగ్స్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. సో 2 ఎగ్స్ని అయితే తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీంట్లోకి చిటికెడు అల్లం, చిటికెడు ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఉండలు లేకుండా, ఎలాంటి స్మాషెస్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక మనమైతే ప్యాన్ పెట్టుకుందాం. నా దగ్గర ఇలా ప్యాన్ అయితే ఉంది, దోశ ప్యాన్. చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఈజీగా మనం వేసుకోవచ్చు, ఒకటేసారి వేసుకోవచ్చు అని చెప్పేసి ఈ ప్యాన్ మీద అయితే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. సో ప్యాన్ వేడెక్కాక ఆయిల్ని మొత్తం దానికి ప్యాన్కి పట్టేలాగా ఇలా స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని దీని మీద మనం వేసుకోవాలి. సో నాకు ఇక్కడ 4 ఉన్నాయి కాబట్టి 4 దాంట్లో అవి వచ్చేలాగా వేసుకున్నాను. సో మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో, ఎంతమందికి కావాలో దానికి తగ్గట్టుగా చూసుకొని అయితే వేసుకోండి. సో ఇలా ఎగ్ని వేసుకున్న తర్వాత కొంచెం ఉడకగానే ఇలా సైడ్స్కి అంతా వైట్ కలర్లో వచ్చేసింది కదా, అలా వైట్ కలర్లో వచ్చాక దీని మీద కొంచెం కారం అయితే చల్లుకోవాలి. ఇలా కారం చల్లడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ మనం కర్రీ ప్రిపరేషన్లో మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుందాము. ఇలా కారం మొత్తం ఎగ్కి పట్టగానే దాన్ని మనం ఇంకోవైపు తిప్పుకోవాలి. సో ఒక సైడ్ మొత్తం కాలింది మంచిగా, రెండో సైడ్ కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నీ తీసి పక్కకైతే పెట్టేసుకోవాలి. సో ఇలా ఎగ్ ఆమ్లెట్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతూనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మనమైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. మందం ఉన్న ప్యాన్ని పెట్టుకోవాలి. సో తొందరగా అడుగంటకుండా ఉంటుంది.
సో కర్రీ కోసం అయితే నేను 2 పావుల ఆయిల్ వేసుకొని దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇద్దరికి వచ్చేలాగా ప్రిపేర్ చేస్తున్నాను కర్రీ. సో మీ ఇంట్లో ఎంతమంది ఉంటే దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక ఆనియన్ వేసుకున్నాను కాబట్టి మీ ఇంట్లో నలుగురు ఉంటే ఇంకా 2 ఆనియన్స్ వేసుకోండి, సరిపోతుంది. ఆనియన్ ఎప్పుడైనా సరే ఆయిల్లో తొందరగా ఫ్రై అవ్వాలి అంటే చిటికెడు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత నేను స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పసుపు వేసుకొని నీట్గానైతే కలుపుకున్నాను. ఆయిల్లో అల్లం మొత్తం ఫ్రై అయ్యేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే అల్లం పేస్ట్ అనేది ఊరికనే అడుగంటిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మరో 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం ఫస్ట్లో మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం దీంట్లో వేసేసేయాలి. వేసాక టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని సాల్ట్ వేసుకొని అలాగే ధనియాల పొడి ఇంకా గరం మసాలా ఈ 4 అయితే వేసేసుకోవాలి. అది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని మేము ఎలా తింటామో అలానైతే వేసేసుకున్నాము. సో మనము మిక్సీ జార్లో పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్కి మొత్తం ఈ ఉప్పు కారం మంచిగా పట్టేలాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు కంటిన్యూగా కలుపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. అలాగే ఆయిల్ పైకి తేలే వరకు ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి అయితే తేలింది. సో మనము మిక్సీ జార్లో పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్కు కొంచెం మిగిలిపోయింది, దాంట్లోనే వాటర్ యాడ్ చేసి పెట్టాను. ఆ వాటర్ని నేను మళ్ళీ వేసుకొని కలుపుతున్నాను. సో ఇలా వాటర్ని కూడా ఒక 5 మినిట్స్ ఉడికించాక మనం ఫస్ట్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్ ఆమ్లెట్స్ని ఇందులో డైరెక్ట్గా వేసేసి ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. చూసారా ఆయిల్ మొత్తం పైకి ఎలా తేలిందో. సో దీన్ని మరోవైపు మలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే వేడి వేడి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సో దీని మీద కరివేపాకు ఇంకా కొత్తిమీర గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, నాకు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ వచ్చేస్తాను.